Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి, వైట్ కలర్ నెక్స్ట్ ఏంటంటే ఎల్లో కలర్ అనేది బీడింగ్ అవుతాయా లేదా భయ్ అంటే తొందరగా బీడింగ్ అవుతాయండి. అంటే మామూలు సహజంగా ఏంటంటే ఈ బీడింగ్ అవుతాయి, తొందరగా బీడింగ్ అవుతాయి అని చెప్పేసి నెక్స్ట్ ఏంటంటే బీడింగ్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పాలి భయ్ అని అడుగుతున్నారు చాలామంది కూడా. దాని గురించి నేను వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో అయితే లాస్ట్ చూడండి. అలాగేంటంటే మీరు కానీ మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగేంటంటే వీడియో లైక్ చేయండి. డెఫినెట్గా వీడియో అయితే మీకు నచ్చుతుంది, ఎందుకంటే మీకు నచ్చినట్టు వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో పూర్తిగా చూసి మళ్ళీ ఒకసారి అనేది మీరు వీడియో అనేది ఎలా ఉందని కింద కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు అయితే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళే ముందు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన వాట్సాప్ నెంబర్ అయితే మళ్ళీ రన్నింగ్లో అయితే పడడం జరిగిందండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మనోడు ఏంటంటే ఫోన్ మళ్ళీ నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి భయ్యా మీ ఫోన్ మీకు ఇచ్చేస్తాం, ఒకవేళ ఏంటంటే నేనైతే అంత దూరం అయితే ట్రాన్స్ఫర్ చేయాలని నాకు రూపాయి వద్దు, నెక్స్ట్ ఇక్కడ మీకు తెలిసిన ఎవరు ఉంటే వాళ్ళ నెంబర్ కానీ లేదంటే వాళ్ళని కానీ ఒకసారి పంపించిన వాళ్ళు నేను లొకేషన్ ఉన్నానని మీకు చెప్తానని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే నేను మా ఊరు ఇక్కడ హైదరాబాద్లో నాకు తెలిసిన అతను ఉన్నది ఏంటంటే అతను మనం చెప్పడం, నెక్స్ట్ అక్కడికి వెళ్ళి ఫోన్ కలెక్ట్ చేసుకొని నాకు ఏంటంటే ఆయన పాపం ఏంటంటే నాకు ఫోన్ చాలా అర్జెంట్ అని చెప్పేసి పాపం నైట్ అనేది మనకు అనేది కొరియర్ చేయడం జరిగింది. అది కూడా ఆర్టీసీ కొరియర్ చేశారు నైట్ అనేది మనకు అనేది. ఈరోజు మార్నింగ్ అనేది 10 గంటలకైతే మొబైల్ అయితే నా దగ్గరికి వచ్చిందండి. వచ్చిన తర్వాత మొబైల్ తీసుకొని మొత్తం అన్ని చెక్ చేసుకుంటూ అన్నీ క్లియర్ చేసుకొని మొత్తం అన్నీ కూడా మళ్ళీ అయితే అదే ఫోన్ నుంచి అనేది మీకు అనేది వీడియో అనేది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆడియో ఇస్తున్నాను ఈ వీడియోలో అదే ఫోన్లో అనేది. కానీ ఒకటేంటంటే నేను ఒకటే చెప్తాను, ఎవరికైనా సరే ఏదైనా వస్తువు దొరికితే మాత్రం డెఫినెట్గా అనేది ఏంటంటే ఇంపార్టెంట్ అనేది ఫోన్ అనేది. ఈ ఫోన్ అనేది ఏంటంటే కొన్ని కాంటాక్ట్స్, నెక్స్ట్ అంటే ఇప్పుడు చాలామంది కూడా ఫోన్పే, గూగుల్ పే చాలామంది వాడుతున్నారు కాబట్టి ఎవరికైనా సరే మన సబ్స్క్రైబర్స్లో కానీ ఎవరికైనా సరే ఫోన్ కానీ దొరికితే మాత్రమే డెఫినెట్గా అవతల వ్యక్తికి మాత్రం ఫోన్ ఇవ్వడం అయితే చేయండి. ఎందుకంటే ఈరోజు నాకు ఫోన్ పోయిన తర్వాత ఆ బాధ అనేది ఈ దాదాపుగా 8 రోజులు 9 రోజుల నుంచి ఆ బాధ నేను పడుతున్నాను. దయచేసి ఇతరుల ఫోన్ పోయినా కూడా వాళ్ళు కూడా అలాగే బాధపడతారండి. దయచేసి ఎవరన్నా ఫోన్లు కానీ ఎలా కానీ దొరికితే మాత్రాన డెఫినెట్గా ఫోన్ అనేది మీరు అనేది అవతల వాళ్ళకి ఫోన్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఫోన్ అయితే ఇచ్చేయండి. చాలా చాలా బాధపడతారు, ఎందుకంటే ఫోన్లో చాలా కాంటాక్ట్ చాలా ఇంపార్టెంట్ అయినా ఉంటాయి. ఇప్పుడు నాకు ఎలాగ నా ఫోన్లో యూట్యూబ్ అనేది, నెక్స్ట్ అంటే ఈ PhonePe, Google Pay, next WhatsApp, next అంటే ఫేస్బుక్ అన్నీ ఉన్నాయి ఎలా ఉన్నాయో అలాగే ఇతరులు కూడా ఉంటాయి కాబట్టి దయచేసి మాత్రం ఎవరికైనా ఫోన్లు కానీ దొరికితే మాత్రం డెఫినెట్గా అనేది అవతల వాళ్ళకైతే ఫోన్లు ఇచ్చేయండి. ఇంకైతే వీళ్ళకైతే వెళ్ళిపోదాం. నెక్స్ట్ అంటే ఆ ఫోన్ కూడా నేను చెక్ చేశాను. చెక్ చేస్తే ఏంటంటే తను ఏంటంటే ఎవరెవరికో వాట్సాప్ నుంచి పిచ్చి పిచ్చి మెసేజ్లు, నెక్స్ట్ అంటే నా వాట్సాప్ ఉన్న ఏంటంటే మన వాట్సాప్ అనేది ఏంటంటే నేను చాలామంది కూడా నాకు మెసేజ్ చేస్తే మీకు అందరికీ తెలుస్తుంది. నా వాట్సాప్ కంపల్సరీ కూడా ప్రొఫైల్ పిక్ అనేది ఏంటంటే మన ఛానల్ ప్రొఫైల్ పిక్ ఉంటుందండి. బట్ ఏంటంటే తన ప్రొఫైల్ పిక్ అనేది మార్చేసి నా ప్రొఫైల్ పిక్ నుంచి వేరే వేరే ప్రొఫైల్ పిక్ అన్ని పెట్టి కంగాలు చేసాడు. బట్ నేను ఏదైనా మళ్ళీ మామూలుగానే మన ఛానల్ అనేది లోగో మనం పెట్టడం జరుగుద్ది మళ్ళీ సేమ్ అనేది. ఇప్పుడైతే మనం ఏంటంటే మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. కొంచెం మీకు బోరింగ్గా ఉండొచ్చు, ఎందుకంటే నా బాధని మీకు చెప్పడమే మెయిన్ ఇంపార్టెంట్. ఏంటంటే ఈ ఫోన్ పోవడంతో నేను చాలా ట్రబుల్ అయితే అయ్యాను కాబట్టి అందువల్ల చెప్పడం జరిగింది. కొంచెం మీకు బోరింగ్ ఉంటే మాత్రం రియల్లీ సారీ అండి. ఇప్పుడైతే వీళ్ళకి వెళ్ళిపోదండి. అసలు వెల్లో అనేది నెక్స్ట్ వైట్ తొందరగా బీడింగ్ అవుతాయి అంటే మీకు మొన్న చెప్పాను కదండి, మీకు అనేది ఆకుపచ్చ కలరు, నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది మిగతా కలర్స్ అనేది బ్లూ కలర్ ఇవన్నీ ఏంటంటే తొందరగా బీడింగ్ అవుతాయి. కానీ వాటితో ఈ వైట్ కలర్ ఎల్లో కలర్ పోల్చుకుంటే మాత్రాన వాటిలో అంత ఫాస్ట్గా అనేది అవ్వండి. ఒకవేళ వైట్ ఎల్లో మీరు వేసుకున్నా సరే మీకు అనేది కొంచెం స్లోగా ఉంటుంది మీకు బీడింగ్ అనేది. కానీ వాటితో పోల్చుకుంటే చెప్తున్నాను మీకు అనేది, మీరు వాటితో కాకుండా భయ్యా మా ఇంటి దగ్గర మా దగ్గర అవుతున్నాయని చెప్పొచ్చు, కానీ వాటితో కంపేర్ చేస్తే మాత్రం కంపల్సరీ కూడా ఈ స్లోగానే అవుతాయి. నెక్స్ట్ ఇది తొందరగా అవ్వాలని చాలామంది అడుగుతున్నారు, భయ్యా మా దగ్గర చాలా రోజులు అయిపోయిందంటే ఇందులో చిన్నది మీ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ దగ్గర డెఫినెట్గా బీడింగ్ అవుతాయి. ఈ వైట్లో కానీ ఎల్లోలో కానీ మీ రేట్ అంటే ఫీమేల్ మీద మేల్ కొంచెం పెద్ద వేసుకోండి. పెద్ద వేసుకుంటే అంటే మీరు వైట్ ఒకవేళ మేల్ అనుకోండి, ఎల్లో కలర్ అనేది మీకు అనేది ఫీమేల్ అనుకోండి, మీరు వైట్ కలర్ మేల్ అనేది కొంచెం పెద్ద సైజ్ చేసుకోండి. పెద్ద సైజ్ చేసుకుంటే అంటే ఈ ఎల్లో కలర్ ఫీమేల్ అనేది బేగా అది అట్రాక్ట్ చేయడం, నెక్స్ట్ ఏంటంటే బేగా బీడింగ్ అనేది రావడం అనేది జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే చిన్నపిల్లలు చాలామంది చూస్తుంటారు మన వీడియోస్ అనేది, వాళ్ళకి కొంచెం అర్థం అవ్వకపోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళకి అర్థం అవుద్దండి. మీకు ఏంటంటే ఎప్పుడు కూడా ఫీమేల్ ఎప్పుడు కూడా బీడింగ్ రెడీగా ఉండదండి. మేలే ఫస్ట్ బీడింగ్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఫీమేల్ అనేది అది పిలవడం, నెక్స్ట్ రెండిట్ల కిస్సింగ్ అయిన తర్వాత మీకు అనేది బీడింగ్ అవుతాయండి. మీటింగ్ అనేది మేలే మనకి ఇంపార్టెంట్ బీడింగ్లో మొత్తం అంతా కూడా, ఎందుకంటే మేలే మీటింగ్ అనేది చేయాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తాను, చిన్నపిల్లలు ఎవరు చూస్తే వాళ్ళకి అర్థం అవుతుంది, మరి పెద్దవాళ్ళకి అయితే డెఫినెట్గా అర్థం అవుతుందండి. అందువల్ల ఏంటంటే మీరు అనేది వైట్ కలర్ అనేది మేల్ అనేది కంపల్సరీ కూడా మీరు అనేది పెద్ద చేసుకోండి. మీకు ఎల్లో కలర్ అనేది చిన్న సైజ్ చేసుకోండి. అంటే బేగా తొందరగా బీడింగ్ కావాలంటే రెండు ఒక సైజ్ చేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ కొంచెం టైం పడుతుంది. కానీ పెద్ద అయితే మాత్రాన మేల్ అనేది తొందరగా బీట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఎలాగేంటంటే చాలామంది ఇట్లా ఫుడ్ల గురించి చెప్పమన్నారు. ఫుడ్లు అనేది పెద్ద ఏం అవసరం లేదండి. ఫుడ్లు అనేది ఇట్లా మెడిసిన్ వాడే అంత అవసరం లేదు. మీకు ఏంటంటే మీరు ఏం చేస్తారంటే కట్ల బోన్ ఒకటి పెట్టుకోండి. కట్ల బోన్ లేకపోతే మీకు అనేది క్యాలెన్స్ సొద్దలు అనేది ఏంటంటే అక్వేరియం షాప్స్లో కానీ పెట్ షాప్స్లో కానీ కంపల్సరీ అమ్ముతారండి క్యాలెన్స్ సొద్దలు అనేది. ఆ సొద్దలు పెట్టుకుంటే మీకు అనేది డెఫినెట్గా అనేది మీకు మేలు తింటుంది, ఫీమేల్ తింటుంది. తినిన తర్వాత అనేది డెఫినెట్గా బీడింగ్ అయితే అవుతూ ఉంటాయి. అలాగే నేను పచ్చి వీడియోలో కొంచెం చెప్తూ ఉంటాను, కంపల్సరీ మనం బర్డ్స్ పెంచితే మాత్రం వాటికి అనేది టైం టు టైం అనేది వాటర్ నెక్స్ట్ ఫుడ్ ఇచ్చుకుంటేనే అవి మన దగ్గర బీడింగ్ చేస్తాయండి. మన టైం టు టైం ఫుడ్ కానీ వాటర్ కానీ ఉపయోగం బీడింగ్ అయితే చేయవు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీ కూడా మనం టైం టైం ఫుడ్ అయితే ఇవ్వాలి. అట్లకి అనేది ఫుడ్ ఇస్తేనే రేపు పొద్దున ఈ ఎక్స్ బీడింగ్ అయ్యి ఎక్స్ పెట్టి పిల్లలు చేయాలని ఆలోచన అనేది అట్లకి వస్తుంది. ఎందుకంటే మీరు ఫుడ్ అనేది పేరెంట్స్కి ఎట్టకపోతే ఇంకా పిల్లలు కూడా ఏం ఆడతారని చెప్పేసి అనేది బీడింగ్ అయితే అవ్వవు. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మన ఫోన్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్పిన మన ఫోన్ అయితే వచ్చేసింది. సేమ్ వాట్సాప్ నెంబర్ అయితే రన్ అవుతూ ఉంటుందండి. అలాగే ఆ చెత్తనా కూడా ఏంటంటే నేను అది ఫోన్ పంపించినా సరే ఆయన ఇంకా తిరుగుతూనే ఉంటాడు, ఎందుకంటే నా ప్రాబ్లం నాది. ఎందువల్ల తిట్టవలసి వస్తుంది ఏంటంటే నా వాట్సాప్ అనేది చాలామంది నెంబర్లు బ్లాక్ చేసి ఉన్నాయి. కొత్త కొత్త నెంబర్స్ అన్నీ కూడా వచ్చాయి. బట్ అవి నా సబ్స్క్రైబర్స్ తెలియదు, వేరే వాళ్ళు తెలియదు, నెంబర్లు బ్లాక్ చేసి ఉన్నాయి. నెక్స్ట్ అంటే ఇది ఫోన్ పేలో కూడా ఎవరెవరికి అనేది 500, 250 అలా ఫోన్ పేలు చేసుకుని ఉన్నాయి. బట్ అది ఏమైనా సరే నెంబర్లు కూడా నేను బ్లాక్లోనే ఉంచేస్తాను, ఎందుకంటే వాడు ఎవరితో మాట్లాడో మనకు తెలియదు కాబట్టి. కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా అయితే మాత్రం డెఫినెట్గా అనేది ఒకవేళ మీ నెంబర్ కానీ ఒకవేళ నా వాట్సాప్ నుంచి బ్లాక్ అయినట్టయితే మాత్రం డెఫినెట్గా కాల్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఏమన్నా సరే. అలాగే కామెంట్లన్నీ కూడా నేనైతే టర్న్ అవుట్ చేస్తాను, ఎందువల్ల వాడు ఏం చేస్తారని చెప్పి భయపడి ఇక పైన సరే కామెంట్ అన్నీ ఆన్లో ఉంటాయి. నేను ఒకటే చెప్తున్నాను, ఎలాంటి యాసలు వేసిన వాళ్ళు ఏంటంటే అసలు మామూలుగా అంటే నేను చాలా సీరియస్గా కండిషన్ తీసుకోవాలి. బట్ ఏంటంటే వాడనేది మీకు ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఏంటంటే డిగ్రీ స్టూడెంట్ అంట. డిగ్రీ స్టూడెంట్ ఏంటంటే ఆడు మెకానికల్ షాప్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆడు ప్రాబ్లం చెప్పి ఎలాగలా ఆడడం కాదు, కానీ నాకైతే ఫోన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆడు బాధలు అనవసరం కాబట్టి నాకు ఫోన్ అయితే చేతికి వస్తుంది కాబట్టి సేఫ్టీగా ఫోన్ అయితే మా వాడి చేతికి ఇవ్వడంతో ఏంటంటే ఆయన అయితే నాకు పంపించడం జరిగింది కాబట్టి ఇంకా అలాంటి వాళ్ళని గురించి పట్టించుకోవడం మానేశాను. కానీ ఫ్యూచర్లో కానీ అలాంటి అసలు ఏమైనా వేస్తే మాత్రం డెఫినెట్గా అనేది వాడి నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఎందుకంటే వాడు మాట్లాడిన వాడే ఉంది. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది ఏంటంటే ఆడు ఫోటో ఉంది, అన్నీ ఉన్నాయి నా దగ్గర అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియో అర్థమైతే డెఫినెట్గా మన వీడియో కింద ఒక లైక్ చేయండి. అలాగే ఏంటంటే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని ఏంటంటే కింద కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉంది అనేది. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మన వాట్సాప్ అయితే మళ్ళీ రన్నింగ్లోకి అయితే వచ్చింది. వాట్సాప్ అనేది డెఫినెట్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ మెసేజ్ చేయండి. నేను ఏంటంటే ఒకవేళ మీకు రిప్లై ఓపెన్ సరే ఒక 1 అవర్ 2 అవర్ పోయినా రిప్లై ఓపెన్ సరే కొంచెం టైం అయితే పడినా సరే కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే నా పర్సనల్ వర్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే చాటింగ్ చేసేంత టైం అయితే ఉండదు. చాలామంది కూడా ఏంటంటే వాయిస్ మెసేజ్ ఎక్కువ పెడుతూ ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే చాటింగ్ కూడా చేస్తూ ఉంటాను. బట్ ఏంటంటే కొంచెం టైం అయితే అవుతుంది ఎందుకంటే రిప్లై అవ్వడానికి అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ లైక్ చేయమని వన్సార్లు అయితే అడుగుతున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేస్తే అండి వీడియోని చాలామందికి షేరింగ్ అయితే అవుతుందండి. Okay friend, thank you watching.